Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 21వ తేదీ 5వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలైతే మరి ప్రతి వారం వస్తుంటే మరి అరుదుగా చెప్పే విషయమే కదా. మరి ఈ వారం కూడా పోయిన వారంలోని ఏ సైజులకి రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్యంగా గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఏనా మీవేనా ఇవి?
అవునబ్బా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
95 చెప్పినాం.
95,000 చెప్తున్నారు, 95,000. పలానే సగలుపునాయా?
కడవన బాగుండా.
పోతున్నాయా గిన్నెలు భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం తెచ్చినాం.
ఏ నాగలాపురం?
నాలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క కాడనే వరం తెచ్చిన, ఇంకేమైనా తెచ్చిన?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడ. మీ నెంబర్ చెప్పండి.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. మీ పేరు?
శ్రీరాములు.
రైట్. ఏ పెద్ద అయినా మీవేనా ఫ్రెండ్స్? అలానే వెనక చూస్తాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీవేనే?
ఆడున్నాడు.
అవునవునా. ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఇది మలుపులు, ఇది ఆరు రెండు.
ఒకటి అరపళ్ళతో, ఒకటి మలపలతో ఉన్నాయి.
మలుపులు 1.10 చెప్పినామన్నా.
ఏం చెప్తున్నారు కడి రేటు? 1.10. ఫ్రెండ్స్, ప్రైస్ పెట్టి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. గెలాలు భరోసా బాగున్నాయనా?
బాగున్నాయినా రెండు తుక్కులు పోతుంది.
చేతనకైతే గ్యారంటీనే?
చేతానికి గ్యారెంటీ.
రైతులేనే?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మస్తు మంది, మస్తు మంది.
మాస్మందోటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
పురుషోత్తం.
పురుషోత్తం. మీ నెంబర్ చెప్పండి.
62 81 27 40 47.
62812740 లాస్ట్ మళ్ళీ 47. రైట్ ఫ్రెండ్స్, అలాంటి వెనక భాగాలు చూపిస్తున్నాను మీకు. ఫ్రెండ్స్, అలాంటి వెనక భాగాలు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికం కావాలంటే నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఏనా నీవేనా? ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు 1.10 చెప్పిన.
ఏం చెప్పిన రేటు? 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. బాబుతున్నాయా గిల్లలు?
గేయాలి బాబు.
సాగినా ఎద్దుల బండి గుంటకలకి?
సాయంత్రం సాయంత్రం.
ఇక్కడ రెండు పళ్ళు దూడాలి కదా.
రెండు మాసి ముందుటి, మాసి ముందుటి.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మస్మందోటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. మీ పేరు?
మళ్ళీ పిల్ల.
మల్లికార్జున. ఈ వారానికి ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చినారా?
నాలుగు కడిగినాయి.
4 కాడీలు ఉన్నాయి.
నాలుగు కడి.
ఎక్కడ ఉన్నాయి అన్ని? అన్ని సీమవేనే మన కిలారు పట్టినావా?
అన్ని
అన్ని సీమవే. మీ నెంబర్ చెప్పున.
9 2 8 2 5 0 27 08.
9 28 25 0 27 లాస్ట్ 08. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఆయన మీవేనా? ఇవేం చెప్పినారా రేటు? 1.5, 1,05,000. పళ్ళు 4 పళ్ళతో ఉన్నాయి. రైట్. ఆ మాసువే. ఇవేం చెప్పినారా? 98. పళ్ళు కలుపున్నాయి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల కుర్మతి కోడలు కనిపిస్తుంది మనకు. ఏనా మీవేనా ఇవి?
అవును, 2 రూపాయల సైజు
ఏనా పళ్ళ సైజు ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సైనా దూడలు?
సాగిన.
ఏం చెప్తున్నారు రేటు?
90 చెప్పానా?
ఏం చెప్తున్నారు?
90.
90,000, 90,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ముగతి.
ముగతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
630 177 1528 28.
630 177 1528. Right friends, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే మన మంచి సైజు అయితే మరి కనిపిస్తుంది. చూద్దాం రేట్లు కొలుస్తున్నాయి, అట్లయినా చూద్దాం. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు నాలుగనా?
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. సేదప్ కోట్ ఫ్రెండ్స్ మరి ఎడం పక్క కానీ రెండు, కుడి పక్క కానీ రెండు పళ్ళతో, ఎడం పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు అని చెప్పుకోవచ్చు.
ఇది రెండోది నాలుగు, ఇది రెండు.
కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు రేటు?
2 10, 2 10.
2.10. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి 2,10,000, 2,10,000గా చెప్తున్నారు. బాబోతున్నాయా గిల్లలు సేదప్పట్లో వేసినారు అప్పుడప్పుడు బేటాను ఏమన్నా?
పోతావప్ప.
మరి ఒకవేళ రెండు వస్తే ఇది రెండు పళ్ళ కోడి కదా, బిగ్ సైజులో ఉంది, సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
టైర్ బేటలే జతే సింగిల్ కాడే.
కాడే అమ్ముతారు రైతులు కాబట్టి. ఎక్కడి నుంచి వచ్చారు?
సుంకేశ్వరన
శుంకేశ్వర గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఏకంప్రభ.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
81060707
81060707
49.
last 49. Friends అలాగే వెనక భాగం చూద్దాం. కొంచెం లంపి వచ్చినట్లుంది, పర్లేదు ఇప్పుడు నయమైనట్లుండదు. వెనకాల విధంగా మాట్లాడుతుంది మరి. మరి ఇట్లా ఏదైనా మార్కెట్లో చూసుకోండి మరి ఎటు వరకు వస్తుందో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీవేనే? అవునవునా? కాడేనే ఉన్నాయా జతనేనా ఇవి? సపరేటా కలిపినారా? సపరేట్ సపరేటనా కాడేనా? అదే సపరేట్ సపరేటా. ఇదేం చెప్పినారు?
ఇది 60 చెప్పాను.
60,000 చెప్తున్నారు, 60,000. ఏదైనా పళ్ళు వరుస్తూ ఉండదే?
ఈ లాస్ట్ కడపండ్లు ఇంకా
మలపులతో ఉంది. ఏ పక్క వస్తే చేద్దాంలా?
కుర్రంక కుర్రు
కుడి పక్క, ఎడం పక్క ఏమన్నా?
పోతుంది రెండు తుక్కులు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు ఫ్రెండ్స్? మరి మార్కెట్ కిటకిటలాడుతుంది, మరి మంచి రద్దీతో కనిపిస్తుంది కదా మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఏటవతల
రాయచూర్, కర్ణాటక వాసులు. అవునవునా. మీ పేరు?
నా పేరు అడివప్ప.
అడి నెంబర్ చెప్పండి.
నంబర్ నా ఫోన్ సెల్ లేదా నా దగ్గర.
చెల్లు లేదంటావు. రైట్ రైట్. కానీ ఇది ఆయన మీ సపరేట్ అంటారు కదా, ఇదేం చెప్పినారు?
65 చెప్పు. 65.
65,000 చెప్తున్నారు, 65,000. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడే.
రాయచూరు వాసులేనా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా అలాగే గోధుమ పూల వరుస ఉన్నటువంటి సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
1.5 చెప్పినా.
మీవేనా?
అవునా?
1,05,000, 1,05,000 చెప్తున్నారు. బాబోతున్నాయి గిల్లలు భరోసా పళ్ళని సగల్పినాయి కదా.
బాగుతున్నాను, గ్యారంటీ. సౌకర్యం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాస్ మంది.
మాసమందోటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఉపేంద్ర.
ఉపేందర్. రైట్. రైతులు ఎట్లయితే
రైతున.
మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైన అటు ఇటు మనం మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు.
అటు ఇటు మాట్లాడుకోవాలి.
మీ నెంబర్ 98 48 అదే 48 మళ్ళీ 48 2 0 38 లాస్ట్.
98 48 48. మరి 48 2 0 38.
రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి. వారం మార్కెట్ విషయానికి మంచి కిటకిటకిటలు ఆడుతున్నాయి కనిపిస్తుంది. ఏం చెప్పినారు పెద్దయినా ఇవి?
మన
ఏం చెప్పినారు రేటు? 1.10, 1,10,000. అడిగినారా వీళ్ళు? ఎంత అడుగుతున్నారు? 90కి అడిగినారు. మీరు ఎట్లా వరకు ఇచ్చారు?
1.5.
ఒకటి పైన వస్తే మాట్లాడుకోవచ్చా? ఒకటి లోపలైతే లేదు,
ఏమో అటు ఇటు వచ్చా.
బేరం మాట్లాడుకోవచ్చు.
కన్ను
మరి చేద్దాం సవారీ ఇప్పుడు 1,90,000గా 90,000గా అడుగుతున్నారట. మరి ఫ్రెండ్స్ ఇక్కడ మనకి సినిమా కాడ మంచి సైజులు కనిపిస్తున్నాయి, చూద్దాము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారు రేట్న?
1.10 చెప్పు.
1.10, 1,10,000. పళ్ళని సగలుపున్నాయి కదా. బాబోతున్నాయి, మలుపులతో ఉన్నాయి.
పళ్ళు సన్న, కడపలు సన్న.
బాబోతున్నాయి గిల్లలు? గిల్లలు బాబోతున్నాయా?
గిల్లలు బాబోతున్నాయి.
భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలలోన.
చిలకలదాన్ గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాము. రాము.
రామ్. మీ నెంబర్ 91 10 78 66 లాస్ట్ 22.
91 10 78 66 22.
రైట్. ఇది మీదేనా? సపరేటా? ఇది సపరేటా? ఫ్రెండ్స్ సరే ఇక్కడ కూడా బ్లాక్ బుల్ అని చెప్పుకోవచ్చు. ఏనా పళ్ళ ఉందా ఇది?
6
ఆరు బలతో ఉంది. వట్టలతో ఉందా? ముర్రలతో?
9 45.
అవునవును. ఏం చెప్పిన రేటు? 45,000, 45,000. యాపకొస్తే గెలమలేదు ఇది? యాపకొస్తే రెండు పక్కల అంటే కదా.
రెండు పక్కలు, రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా గొల్లదొడ్డి, కొత్త గొల్లదొడ్డి,
గోలాలదొడ్డి మండలం, దానికి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకొడమ మండలం.
మీ పేరునా? రైట్. మీ నెంబర్ చెప్పండి. ఉందా నెంబరు?
ఉంది.
చెప్పను.
99 63 96 36 49.
99 63 96 36 లాస్ట్ 49.
ఏనా పైన ఉన్నాయా? ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ఈ వారం మార్కెట్కి అయితే ఈ విధంగా వచ్చి పర్లేదు చెప్పుకోవచ్చు. మంచి సైజులతో మిగతి వాసస్సులు. ఏనా మీవేనా ఇవి?
నావే.
అవునా, రెండు కాడలే సపరేట్ ఈ ఒక్క కాడే. ఏం చెప్తారు రేటు ఇవి?
1,05,000.
1,05,000, 1,05,000. పళ్ళని సగలున్నాయి కదా, భరోసా ఉన్నాయి.
బాబోతావు ఎక్కడన్నా రెండు తొక్కలు పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమేత.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ
నిలబడి చక్కగా తిప్పుతాను.
రైట్. మీ మొబైల్ నెంబర్?
99 12 56 99 38 38.
99 12 56 99 38. రైట్. ఏం చెప్తారు ఈ రేటు?
1.25.
1.25, 1,25,000. రైట్. ఇది ఒకటి ఎవరైనా సపరేట్గా పూలు తీస్తావా? ఇస్తావా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒకటి ఏం చెప్పినాను? 75,000 చెప్తున్నారు. రైట్. మొబైల్ నెంబర్ ఉందా? నాగలాపురం గోపాల్. రైట్.
72 కూడా ఒకటి 2,500 ఇవ్వాలి.
ఏనా మనమేనా?
మనమేనా?
ఇది ఒక్క కాడనే వారానికి.
ఇది ఒక్కడేనా?
ఏం చెప్తున్నారు రేటు?
1.35 అన్న.
1.35, 1,35,000. ప్లస్ మాకు మంచి దట్టంగా ఉన్న ఎద్దులు మరి చూస్తున్నారు కదా. అలాంటి సగలుపునాయన అవుతున్నాయి కింద భరోసా.
ఒక్కడాలి సార్. వారాసని
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్లస్ మనకి ఈ విధంగా ఉంది, అందరికి తెలిసిందే కదా.
అది
మొబైల్ నెంబర్?
ఎక్కలానే దండలాడుతుంది.
Mobile number 99 63 00 40 Last 61, 61 last.
దగ్గర పట్టుకో. 99 63 00 40 61. 60.
Right.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆరు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి హెలకట్ దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నా మీకు. ఏం చెప్తున్నారు రేటు?
ఇక 1.15.
1.15, 1,15,000. ఎన్ని కాడీలు తీసుకొచ్చినారు ఈ వారం?
మూడు కాడీలు వేసుకొచ్చింటారు, రెండు కాడీలు కాడీ ఉండదు.
ఈ రెండు కాడీలు ఇక్కడ పోయినా పర్లేదు. ఇది ఒక కాడి ఉంది ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారా?
సంతనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్తావా?
63 00 71 48 48 75.
63 00 71 48 75 లాస్ట్. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
1,10,000 అన్న.
1,10,000, 1,10,000. పళ్ళని సాగుతున్నాయి కదా. ఇక్కడ మీవేనే సపరేట్?
ఇది సపరేట్.
ఇది సపరేట్. బాగుతున్నాయి గెలలు ఇవి.
బాగా వాతావరణం.
మీ పేరు?
నడలయ్య.
నాటు ఎక్కడి నుంచి వచ్చారా?
నాలాపురం.
ఎస్ నాగలాపురం.
బాగుంటుంది పెట్టు.
అదే అదే చెప్తున్నా కదా. రైట్. చెప్పండి.
70 32 35 7 20 20.
70 32 35 7 లాస్ట్ 20. రైట్. ఇవేం చెప్తున్నారా?
నాన్న ఇవా రేట్ అయితే 95 చెప్పినా, ఇచ్చేదైతే 85.
95,000 చెప్తున్నారు రేట్ అయితే. ఇచ్చేదైతే 85 పక్క గ్యారంటీ చెప్తున్నారు రేటు, ఫిక్స్ రేట్ కూడా అన్న అయితే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ఎన్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం. రైట్.
ఫోన్ నెంబర్ అయితే వెళ్తాను.
అన్నా ఫోన్ నెంబరు?
వెళ్తారా
కానీ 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 గిల్లకైతే మంచి గ్యారంటీ కదా.
గ్యారెంటీ.
ప్లస్ మరి వ్యాపారస్తులు కనిపిస్తారు మీకు. ఇక్కడ మనకు మంచి సైజు గల కిల్లారి. ఇదేమో ముర్రలతో ఉండదా వట్టలతో? ఏం లేదా? ఇదేమో వట్టలతో ఉండదా?
లే లే,
లేదు కదా. రెండు కాడినే ఉన్నాయి.
రెండు కాడే.
ఏం చెప్తున్నారు రేటు?
1.5.
ఎంత?
1.5.
1.5, 1,05,000. ఎవరైనా ఒకవేళ వస్తే ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? మీకు నచ్చిన రేట్ వస్తే ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఏమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒకటి ఏం చెప్తున్నారు రేటు?
55.
55,000 చెప్తున్నారు. 55,000. నెంబర్ ఉందా?
55.
అదే 55లే ఉన్నారు. చెప్పండి.
99 89 44 95 45.
99 89 44 95 లాస్ట్ 45. రైట్. మీరు చూస్తున్నారు. ఒకవేళ వస్తే ఇది ఒకటి సింగిల్ కూడా ఇచ్చే అవకాశం ఉందట. 55,000, 55గా చెప్తున్నారు దీని రేట్ అయితే. కావాలంటే నేరుగా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి అయితే మరి మార్కెట్ అయితే ఉండిపోయింది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.